అప్పుడు భగవానుడు యుద్ధానికి బయలుదేరి పాంచజన్య శంఖాన్ని పూరించాడు. శంఖం దద్మౌ వినిర్గత్య హరిర్దారుక సారథి. ఆ సారథి పేరు దారుకుడు, కృష్ణుని యొక్క సారథి. చివరి వరకు ఈయనే ఉంటాడు. అటువంటి సారథితో కూడి శంఖనాదం చేశాడు ఆయన. అప్పుడు యుద్ధానికి వచ్చిన జరాసంధుడు కూడా కృష్ణుడిని చూస్తే సుకుమారం కనిపించింది. నీకెందుకురా యుద్ధం అన్నాడు. ఇది గోపబాలకుడివి, సుకుమారుడివి, వెళ్ళు అన్నాడు. ఒకవైపు భయపడి ఇన్ని ఏర్పాట్లు చేసుకొచ్చి కృష్ణుని చూడగానే అలా అన్నాడు. కానీ కృష్ణుడు ఏం మాట్లాడకుండా యుద్ధం ప్రారంభించాడు. అప్పుడు కృష్ణుని పరాక్రమమూర్తిని చూడాలి. మనం కోదండ రాముడు అంటాం కానీ కోదండ కృష్ణుని చూడొచ్చు. తర్వాత యుద్ధాల్లో కృష్ణుడి చేత ఇంత యుద్ధం చేయనివ్వలేదు పాండవులు. దాని కారణాలు దానికున్నాయి. అది కృష్ణుని పరాక్రమం గురించి నిన్ననే మనం చెప్పుకున్నాం. అందుకే ఆయన ఎంత ప్రసన్న కృష్ణుడు అంత ప్రతాప కృష్ణుడు కూడా కృష్ణ భగవానుడు. ఎందుకంటే సర్వగుణములు కలిగిన వాడు అన్నప్పుడు కేవలం ప్రసన్నత మాత్రమే ఉందని కాదు, అవసరమైతే ప్రతాపం కూడా చూపించగలడు. అక్కడ ఆయన చూపించిన యుద్ధం గురించి చెప్పాలంటే ఒక్క శ్లోకం. హరిపరానీకపయో ముచాం ముహు శ్రీముఖాచుల్బణ వర్ష పీడితం స్వసైన్యమాలోక్య సురాసురార్చితం వ్యస్ఫూర్జయత్ శార్ంగసరాసనోత్తమం. అక్కడ వచ్చినటువంటి ఆ మహాసైన్యం, శత్రు సైన్యము వేస్తున్న బాణ పరంపరలకి, ఆయుధాలకి తమ వారైనటువంటి యాదవులు ఇబ్బంది పడ్డం చూస్తూ వెంటనే భగవానుడు కృష్ణ పరమాత్మ తన యొక్క ధనుస్సును తీసుకున్నాడు. ఆ ధనుస్సు ఏమిటంటే శార్ంగము. నారాయణుని యొక్క ఆయుధాల పేర్లు ఏమిటో కృష్ణుని ఆయుధాల పేర్లు అవి. అది ఆలోచించవలసిన గొప్ప అంశం అండి. అంటే సాక్షాత్ కృష్ణస్థ భగవాన్ సైం అన్న మాటని ఇక్కడ స్పష్టం చేస్తున్నారు. ఆ ధనుస్సును తీసుకుని ప్రయోగించాడు బాణ పరంపర. నిలబడలేకపోయారు మొత్తం వచ్చిన అక్షౌహిణి సైన్యములు. నవైసూరావికత్థంతే దర్శయంత్యేవ పౌరుషం. పరమాత్మ యొక్క ప్రతాపాన్ని చూస్తేనే భయపడ్డారు మిగిలిన వారు. అలా కృష్ణ బలరాములు తమదైన సైన్యంతో జరాసంధుడి యొక్క సైన్యాన్ని మొత్తం నాశనం చేశారు. మగధరాజు జరాసంధుడు. అప్పుడు ఆ జరాసంధుణ్ణి పట్టుకున్నాడు బలరాముడు. ఎందుకంటే అతడు కూడా నిరాయుధుడైపోయాడు, పరాజితుడైపోయాడు. అలాంటి ఆయన పట్టుకోగానే కృష్ణుడు వచ్చి విడిచిపెట్టే అన్నాడు ఆయన. ఇక్కడ మాగధస్తు నహంతవ్యో భూయకర్తాబలుద్యము. నహంతవ్య, ఇతన్ని చంపకు, యుద్ధనీతి ప్రకారం చంపవచ్చు కానీ విడిచిపెట్టే ఇతన్ని. అంటే ఇంతటికి కారణం ఇతడు కదా దుర్మార్గుడు, వీడిని సంహరించాలన్నట్ట. కాదయ్యా, వీడు నాకు చేస్తున్న ఉపకారం ఎవరూ చేయలేదు అన్నట్టు. ఏమిటంటే నేను ఎందుకు వచ్చాను? భూమిపై అసురాంశాలతో వచ్చినటువంటి రాజుల భారాన్ని తొలగించడానికి వచ్చాను. దానికి ఇతడు సహకరిస్తున్నాడు. ఒక్కడు కాకుండా ఇంతమందిని తీసుకొచ్చాడు చూసావా, కలెక్ట్ చేసుకొచ్చాడు వీళ్ళందరినీ కూడా. దుష్టుడు దుష్టులను ఆకర్షించును కాబట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చాడు. కనుక నేను వెళ్ళి అందరిని వెతుక్కుంటూ కొట్టాల్సిన పని లేకుండా గుమ్మం దగ్గరికి తెచ్చాడు కనుక ఇంకా విడిచిపెట్టమనుక వీడు ఊరుకోడు, మళ్ళీ వస్తాడు. కృష్ణుడు ఎలా అంచనా వేశాడో అలాగే జరిగిందండి ఇక్కడ.
కనుక నా పని సులభం చేస్తున్నాడు గనక నా అవతార కార్యం నిర్వహించగలుగుతున్నాను. ఏతదర్థోవతారోయం భూభారహరణాయతే సంరక్షణాయ సాధూనాం కృతూన్యేషాం వధాయ చ. అన్యేషాం వధాయ చ, భూభారాన్ని తొలగించడానికి వచ్చాను కదా, అదేవిధంగా సాధువుల్ని సంరక్షించడానికి వచ్చాను కదా, ఆ కార్యంలో ఇతరు సహకరిస్తాడులే అనగానే సరేనని బలరాముడు విడిచిపెట్టాడు. కానీ కృష్ణుని వాక్కులు ఇతరు సరిగ్గా అర్థమే కాలేదు. కాకూడదులేండి, కొందరు కొన్ని అర్థం కాకపోవడం కూడా మంచిదే. మొత్తానికి ఇప్పుడు నారదులు వారు తిన్నగా వెళ్ళి ఈ సమయంలో యవన దేశాధిపతి అయినటువంటి కాలయవనుని కలిశాడు. ఇక్కడ కాలయవనుడు మహాప్రతాప సంపన్నుడు, తనను మించిన వాడు లేడు అనుకుంటున్నాడు. అతని సైన్యములు మ్లేచ్ఛులు, అంటే అప్పుడే వేదబాహ్యులైన వాళ్ళు ఉన్నారు. వేద ధర్మము కాని వారిని మ్లేచ్ఛులు అంటారు. వాళ్ళని చూసి మురిసిపోవడం, అనుకరించడం పాప ప్రభావం తెలుసుకోండి. ఇక్కడ అవి జుగుప్సాకరమైనవే తప్ప అనుకరణీయములు కావు అవి. అయితే వాళ్ళ కర్మ వాళ్ళది, వేదబాహ్య ధర్మములు. వాళ్ళందరూ ఇక్కడి నుంచి భ్రష్టమై వెళ్ళినటువంటి వారే. అలాంటి మ్లేచ్ఛులు వాళ్ళని, యవన సైన్యం, వీటన్నిటికీ అధిపతి వాడు కాలయవనుడు. ఆ దగ్గర నారదులు వెళ్ళారు. ఎందుకంటే నారాయణ సంకల్పాన్ని భూమిపై ప్రవర్తింపజేసే మహర్షుల్లో మొదటివాడు నారదుడు. ఇది తెలుసుకోవాలి. అందుకే నారదుడి యొక్క ప్రణాళిక వేరు, అది విష్ణు ప్రణాళికే. దీని ప్రకారంగా కాలయవన దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా ప్రతాపవంతుడు విన్నాను. అవును అన్నాడు ఆయన. అలా అనుకున్న వాళ్ళందరి ప్రతాపాన్ని కృష్ణుడు ఓడిస్తున్నాడు తెలుసుకో. కనుక నువ్వు నిజంగా ప్రతాపవంతుడివే అయితే కృష్ణుడిని గెలిచినప్పుడు అది ప్రతాపం అవుతుంది కనుక అదేదో ఆయన మీద చూపించన్నాడు. అంటే ఈయన కూడా సహకరిస్తున్నాడు, నారదులు కూడా.